అపూర్వ భూమిని లాఠీతో కొడుతూ ఉంటే కరెక్ట్గా అప్పుడే అక్కడికి గగన్ వస్తాడు. గగన్ వచ్చి అపూర్వ చేతిలో ఉన్న లాఠీని గట్టిగా పట్టుకుంటాడు. అపూర్వ ఆ లాఠీని లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే గగన్ ఒక్కసారిగా ఆ లాఠీని లాగేసుకుంటాడు. దాంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. రే, అది బావను చంపాలని చూసిందిరా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, చంపడం నువ్వు చూసావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. పోలీసులు చూసారని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో ఎస్ఐ వైపు చూస్తూ గగన్, నువ్వు చూసావా అని చెప్పి అడుగుతూ ఉంటే, అంటే సార్ అది నిన్న రాత్రి మేము వెళ్ళేసరికి తన చేతిలో గాజు సీసా ఉందని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. ఆహా, గాజు సీసా చూసావా? అయితే భూమి అతన్ని చంపడానికి ఆ గాజు సీసా పట్టుకుందో లేదంటే కాపాడడానికి పట్టుకుందో నీకు తెలియదు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి ఆ గాజు సీసాతో అతన్ని పొడవడం నువ్వు చూసావా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, లేదు సార్ అని చెప్పి ఆ ఎస్ఐ అంటూ ఉంటాడు. మరి భూమి హత్య చేసిందని చెప్పడానికి నువ్వెవరు, నువ్వు కళ్ళారా చూడలేదు కదా అని చెప్పి గగన్ ఆ ఎస్ఐని ప్రశ్నిస్తూ ఉంటే, ఒరే అవన్నీ పోలీసులు తెలుస్తారు, అడగడానికి నువ్వెవడివిరా అని చెప్పి అపూర్వ గగన్తో అంటూ ఉంటే, నేను కూడా అదే అంటున్నాను, భూమి హత్య చేసిందని తేల్చడానికి పోలీసులు ఉన్నారు, కోర్టు ఉంది, who the bloody hell are you అని చెప్పి అలా అపూర్వ మీద మండిపడుతూ ఉంటాడు. ఎవరైనా చావు బతుకుల్లో ఉన్నారంటే నా భూమి ప్రాణాలు పెట్టైనా సరే వాళ్ళని కాపాడాలని చూస్తుంది, అంతేకాని వాళ్ళ ప్రాణాలు తీయాలని చూడదు. భూమి హత్య చేసిందంటే ఎవరినైనా సులువుగా చంపేసే నీలాంటి వాళ్ళు నమ్ముతారేమో కానీ ప్రాణం పైన నేను మా అమ్మ నమ్మమని చెప్పి గగన్, నా భూమి ఎప్పటికీ తప్పు చేయదు, తనకి ఎవరూ లేరనుకుంటున్నావా, నేనున్నాను అని చెప్పి గగన్ అలా భూమి భుజం మీద చెయ్యి వేసి అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంకొకసారి నా భూమిని టచ్ చేయాలని చూస్తే నీ అంతు చూస్తానని చెప్పి గగన్ అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. రేయ్, ఇప్పుడు నువ్వు వచ్చి దాన్ని కాపాడనని అనుకుంటున్నావేమో, కానీ ఎప్పటికైనా దాని చావు నా చేతుల్లోనే రాసిపెట్టి ఉంది, గుర్తుపెట్టుకో అని చెప్పి అపూర్వ గగన్కి వార్నింగ్ ఇస్తూ ఉంటే నువ్వు ఏమీ చేయలేవని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ప్లీజ్ మేడం ఇక్కడ నుండి వెళ్ళండి అని చెప్పి ఎస్ఐ అపూర్వకి చెప్పడంతో అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత భూమి శారదని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందమ్మా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే అప్పుడు భూమి జరిగింది మొత్తం కూడా గగన్కి శారదకు చెబుతూ ఉంటుంది. నువ్వేం బాధపడకు భూమి, అసలైన నేరస్తుడు ఎవడైనా సరే ఖచ్చితంగా దొరుకుతాడని చెప్పి గగన్ భూమికి ధైర్యం చెబుతూ ఉంటాడు. మరో పక్క చెర్రీ మొహం మీద నీళ్లు చల్లి బిందు నిద్ర లేపుతుంది. ఇక శరత్ చంద్రాని ఎవరో పొడి చేశారని భూమిని పోలీసులు తీసుకువెళ్లారన్న విషయం బిందు చెబుతూ ఉంటుంది. ఇక చెర్రీ బిందు ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ గదికి వస్తారు. కృష్ణప్రసాద్ ఎవరో డోర్ కొడుతున్నట్టుగా అనిపించడంతో నిద్ర లేచి డోర్ తీయడానికి వస్తూ ఉంటాడు. ఇక తన చేతికి గాయం ఉంటుంది. గాజు బాటిల్ గుచ్చుకున్నట్టుగా తన చేతికి గాయం ఉండడంతో కృష్ణప్రసాద్ తన చేతిని వెనక్కి దాచిపెట్టుకుని డోర్ ఓపెన్ చేస్తాడు. మామయ్యని ఎవరో పొడి చేశారంటే నాకు నమ్మాలనిపించడం లేదు, పైగా భూమి చేసిందంటే అస్సలు నమ్మాలనిపించడం లేదని బిందు అంటూ ఉంటే నాకు కూడా నమ్మాలనిపించడం లేదని కృష్ణప్రసాద్ అంటాడు. కానీ పోలీసులు భూమిని తీసుకువెళ్లారు కదా అని చెప్పి బిందు అంటూ ఉంటే పోలీసుల మాట వినగానే చెర్రీ, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఒకరినొకరు చూసుకుంటారు. ఇదేంటి పోలీసులు అంటుంటే మీరిద్దరూ ఎందుకు టెన్షన్ పడుతున్నారని చెప్పి బిందు అంటూ ఉంటుంది. ఇక భూమిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారని తెలియగానే కృష్ణప్రసాద్, చెర్రీ, బిందు వీళ్ళందరూ బయలుదేరి కోర్టుకు వస్తూ ఉంటారు. ఇక కోర్టులో భూమి ఏ హత్య చేసిందని తనకి అపోజిషన్లో మాట్లాడుతున్న లాయర్ చెబుతూ ఉంటే నేను ఆయన కన్న కూతుర్ని అని చెప్పి భూమి చెబుతూ ఉంటుంది. అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో అసలు శరత్చంద్రాని పొడిచింది ఎవరు? వంశీనా, చెర్రీనా, లేదంటే కృష్ణప్రసాద? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.